హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఈ వీడియోలో చ నుండి ఝ వరకు గల నాలుగు గుణంతముల గురించి చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని జాగ్రత్తగా పరిశీలించి నాతో పాటుగా చదివి నేర్చుకోండి. Mana Telugu Online Classes ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్దిమందికైనా సరే షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం చ గుణంతం గురించి నేర్చుకుందాం. జాగ్రత్తగా విని పరిశీలించి నాతో పాటుగా చదవండి. చ, చాకు దీర్ఘమిస్తే చ, చాకు గుడిస్తే చి, చాకు గుడి దీర్ఘమిస్తే చీ, చాకు కొమ్మిస్తే చు, చాకు కొమ్ము దీర్ఘమిస్తే చూ, చాకు రుత్వమిస్తే చృ, చాకు రుత్వ దీర్ఘమిస్తే చృ, చాకు యత్వమిస్తే చే, చాకు యత్వ దీర్ఘమిస్తే చే, చాకు ఐత్వమిస్తే చై, చాకు వత్వమిస్తే చో, చాకు వత్వ దీర్ఘమిస్తే చో, చాకు ఔత్వమిస్తే చౌ, చాకు సున్నా ఇస్తే చం, చాకు విసర్గ ఇస్తే చహ. ఇప్పుడు రెండవ ఛాగుణంతం అంటే ఒత్తు ఛాగుణంతం గురించి నేర్చుకుందాం. చెప్తున్నా, శ్రద్ధగా విని నాతో పాటుగా చదవండి. ఛ, ఛాకు దీర్ఘమిస్తే ఛ, ఛాకు గుడిస్తే ఛి, ఛాకు గుడి దీర్ఘమిస్తే ఛీ, ఛాకు కొమ్మిస్తే ఛు, ఛాకు కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, ఛాకు రుత్వమిస్తే ఛృ, ఛాకు రుత్వ దీర్ఘమిస్తే ఛృ, ఛాకు యత్వమిస్తే ఛే, ఛాకు యత్వ దీర్ఘమిస్తే ఛే, ఛాకు ఐత్వమిస్తే ఛై, ఛాకు వత్వమిస్తే ఛో, ఛాకు వత్వ దీర్ఘమిస్తే ఛో, ఛాకు ఔత్వమిస్తే ఛౌ, ఛాకు సున్నా ఇస్తే ఛం, ఛాకు విసర్గ ఇస్తే ఛహ. ఇప్పుడు మనం జాగుణంతం గురించి నేర్చుకుందాం. చెప్తున్నా శ్రద్ధగా విని జాగ్రత్తగా పరిశీలించి నాతో పాటుగా చదువుతారు కదా. జ, జాకు దీర్ఘమిస్తే జా, జాకు గుడిస్తే జీ, జాకు గుడి దీర్ఘమిస్తే జీ, జాకు కొమ్మిస్తే జు, జాకు కొమ్ము దీర్ఘమిస్తే జూ, జాకు రుత్వమిస్తే జృ, జాకు రుత్వ దీర్ఘమిస్తే జృ, జాకు యత్వమిస్తే జే, జాకు యత్వ దీర్ఘమిస్తే జే, జాకు ఐత్వమిస్తే జై, జాకు వత్వమిస్తే జో, జాకు వత్వ దీర్ఘమిస్తే జో, జాకు ఔత్వమిస్తే జౌ, జాకు సున్నా ఇస్తే జం, జాకు విసర్గ ఇస్తే జహ. ఇప్పుడు మనం ఒత్తు ఝ రెండవ ఝాగుణంతం గురించి నేర్చుకుందాం. శ్రద్ధగా విని జాగ్రత్తగా పరిశీలించి నాతో పాటు చదవండి. ఝ, ఝాకు దీర్ఘమిస్తే ఝా, ఝాకు గుడిస్తే ఝీ, ఝాకు గుడి దీర్ఘమిస్తే ఝీ, ఝాకు కొమ్మిస్తే ఝు, ఝాకు కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, ఝాకు రుత్వమిస్తే ఝృ, ఝాకు రుత్వ దీర్ఘమిస్తే ఝ్రూ, ఝాకు యత్వమిస్తే ఝే, ఝాకు యత్వ దీర్ఘమిస్తే ఝే, ఝాకు ఐత్వమిస్తే ఝై, ఝాకు వత్వమిస్తే ఝో, ఝాకు వత్వ దీర్ఘమిస్తే ఝో, ఝాకు ఔత్వమిస్తే ఝౌ, ఝాకు సున్నా ఇస్తే ఝం, ఝాకు విసర్గిస్తే ఝహ. అందరూ జాగ్రత్తగా చదివారు కదా. ధన్యవాదములు.